అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం, వాళ్ళకి సంబంధించిన విధానపరమైన విమర్శ చేయండి. ఇదిగో ఈ విధానంలో మీరు పేదల్ని పట్టించుకోవట్లేదు, ఈ విధానంలో మధ్యతరగతిని పట్టించుకోవట్లేదు, ఈ విధానం కేవలం ధనవంతుల కోసమే, దీనివల్ల రాష్ట్రానికి ఎట్లాంటి ప్రయోజనం లేదు, ఇదిగో ఈ పథకం తీసుకొస్తామని చెప్పి మీరు చెప్పారు, తీసుకురాలేదు, దీనివల్ల ఈ వర్గం నష్టపోతుంది. ఇవి విధానపరమైన విమర్శ. దాంట్లో ఏ ఒక్కళ్ళు దాంట్లో వీళ్ళు ఒకవేళ కేసులు పెట్టినా కోర్టులైనా ఆపుతాయి. అలా కాకుండా దుర్భాషలు, దుర్మార్గ పదజాలాలు, తిట్లు, శాపనార్థాలు చేసేవాళ్ళు లేదా తప్పుడు ప్రచారం చేసేటటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది, లాయర్లను ప్రిపేర్ చేసుకోండి. గ్యారంటీ ఇప్పటికే ఒక పక్కన చూస్తున్నారు, అయినా ఇంకా గొడవలు సృష్టించేటటువంటి వాళ్ళు లేదా ఇట్లాంటి మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళు కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి సందర్భం, లాయర్లను పెట్టుకోవాల్సిన సందర్భం.